ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు మన ముందుకు ఒక లగ్జరీ కలర్ లో ఉన్న TATA SAFARI అయితే సేల్కి రావడం జరిగింది. ఇది 2022 manufactured Tata Safari XZA plus top variant, diesel car, automatic. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి 78,000 కిలోమీటర్లు తిరిగింది. ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు, యాక్సిడెంట్ అవ్వలేదు అని చెప్పేసి కస్టమర్ అయితే చెప్తున్నారు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకునే కారు తీసుకొచ్చానైతే చెప్తున్నారు. ఈ కార్ కి లోపల ఇంటీరియర్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇది ఆటోమేటిక్ కారు. దీనికి టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్, అలాగే పనారమిక్ సన్ రూఫ్ అయితే ఫుల్ గా సన్ రూఫ్ అయితే ఉంది. అలాగే సీట్స్ వచ్చేసి మీకు వెంటిలేటెడ్ సీట్లు అయితే ఈ కార్కి అయితే వచ్చినాయి. వాల్యూమ్ కంట్రోల్స్ అని, స్టీరింగ్ పని. అలాగే మీకు ఆ పార్కింగ్ వచ్చేసేటప్పటికి ఆటోమేటిక్ పార్కింగ్, ఆటోమేటిక్ on off అయితే వస్తుంది. సీట్ కవర్స్ కూడా వెంటిలేటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి ఈ కార్కి. అలాగే బ్యాక్ సైడ్ చూస్తున్నట్టయితే బ్యాక్ సైడ్ కూడా మీకు సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 7 సీటర్ కార్ అండి ఇది. ఈ కారు వచ్చేసి 7 seater car, Tata Safari diesel car, automatic, XZA plus top variant. ఈ కారు వచ్చేసి టాప్ వేరియంట్. ఎక్కడ అవుట్ సైడ్ ఎక్కడ కూడా చిన్న డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సినవి అయితే ఏమి లేవు. కార్ అంతా కూడా అవుట్ సైడ్ అంతా కూడా మీకు 1 రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే కార్కి అయితే లేదు. దీని ప్రైస్ కొత్త కారు వచ్చేసి 32-33 లక్షల వరకు అయితే ఈ కార్ అయితే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి దీని ప్రైస్ కస్టమరు 15,90,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంకా కొద్దిగా లిటిల్ బిట్ బార్గెనింగ్ అయితే అవకాశం అయితే ఉంటుంది. కార్కి ఫైనాన్స్ కూడా మీరు చేయించుకోవచ్చు. ఫైనాన్స్ కావాలంటే మేమే చేయిస్తాం. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఫైనాన్స్ అయితే మేమే చేయించడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇంటీరియర్ ఎక్కడ కూడా మీకు ఒక 1 రూపీ కూడా పెట్టుబడి అయితే లేదు. కారు చాలా అంటే చాలా బాగుంది. మీకు touch screen, reverse cam, push start button, alloy wheels, అలాగే 10 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఈ కార్కి అయితే వస్తుంది. ఫుల్ సేఫ్టీ ఉన్న vehicle, 7 seater car, Tata Safari AXZ plus top model, diesel automatic. కేవలం 15,90,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కొద్దిగా ప్రైస్ తగ్గుతుంది.